చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
దేశవ్యాప్తంగా మరీ ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని పుష్ప పూనకాలు కొనసాగుతున్నాయి. పుష్ప the rise one అయితే పుష్ప the rule అనేది థియేటర్లో వచ్చి బన్నీ ఫ్యాన్స్కి ఒక రకంగా జాతరని తలపింపజేస్తుంది. బన్నీ ఫ్యాన్స్ అనే కాకుండా మాస్ ఆడియన్స్ కూడా ఎనలేనటువంటి కిక్ ఇచ్చేటటువంటి సినిమాగా ఇది కొనసాగుతూ ఉంది. అన్ని థియేటర్లు కూడా ఫుల్గా ఉండడమే కాకుండా థియేటర్లోనే అభిమానులు డ్యాన్సులు వేసేటటువంటి వాతావరణం కూడా కొనసాగుతోంది. ఇక వారం రోజుల పాటు ఇదే ట్రెండ్ కొనసాగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అయితే అసలు సినిమా ఎలా ఉంది, ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి, ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వగలిగిందా లేదా, భారతదేశ చరిత్రలోనే అత్యంత ఖరీదుగా అత్యంత కాస్ట్ తోటి తీసామని చెప్తున్నటువంటి విషయము ఆన్ స్క్రీన్లో ప్రజెంట్ అయిందా లేదా, ఈ సినిమాతోటి అంటే పుష్ప the rule తోటి పుష్ప the rise తోటి జాతీయ ఉత్తమ నటుడిగా అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమ తొంభై ఏళ్ల చరిత్రలో ఇంతవరకు ఎవరు తెచ్చుకోనటువంటి కీర్తిని పుష్ప the rise తోటి తెచ్చుకున్నటువంటి allu arjun తన మార్క్ని చూపించగలిగారా? నిజానికి మొదటి సినిమా పార్ట్ వన్ సుకుమార్ యొక్క సినిమాటిక్ యూనివర్స్లో వచ్చినటువంటి పార్ట్ వన్లో సుకుమార్కి పెద్దగా క్రెడిట్ రాలేదు. మొత్తం క్రెడిట్ అంతా కూడా allu arjun బన్నీ ఖాతాలోనే పడింది. ఎప్పుడు పుష్ప ది రూల్లో ఆ మార్కు తన మార్కు చూపించడానికి సుకుమార్ ఏం చేశాడు, ఏ అంటే టెక్నికల్గా ఏ వాల్యూస్ తోటి ఉంది, కథ ఏ రకంగా ఆకట్టుకుంది, అభిమానులు కాకుండా సాధారణమైనటువంటి ప్రేక్షకులు కూడా సంతృప్తినిస్తుందా, ఇవన్నీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చర్చనీయంగా ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే కనుక ఇప్పటి వరకు చూ బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు ఫస్ట్ ఒకరోజు జరుగుతున్నటువంటి అంతా అభిమానులు మాత్రమే ఎక్కువగా దాంట్లో ముందుగా ముందస్తుగానే బుకింగ్ చేసుకుని అడ్వాన్స్ బుకింగ్లు ఉన్నాయి. కానీ ఇప్పటి నుంచి అంటే రేపటి నుంచి చూసేటటువంటి సాధారణ ప్రేక్షకులు ఏ అంచనాలతో వెళ్ళాలి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాము. నిజంగానే ఈ సినిమాని ఒక ప్రయత్నం అంటే హాలీవుడ్ని చేరుకోవాలి, హాలీవుడ్ స్థాయిలో టెక్నికల్గా సౌండ్ పాసిబిలిటీస్ తోటి వెళ్ళాలంటూ భారత చలనచిత్ర పరిశ్రమ చాలా కాలంగా ట్రై చేస్తుంది. కొంత అంటే మనము అరవై డెబ్బై మార్కులతోటి ఆగిపోతున్నాం. అంటే హాలీవుడ్లో వచ్చినటువంటి టెక్నికల్ రెవల్యూషన్స్ను అందుకునేటటువంటి ప్రయత్నంలో ఇంకా పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేకపోయినటువంటి వాతావరణం ఉంది. ఈ సినిమాని చూస్తే కనుక ఖచ్చితంగా వంద వంద శాతం మనము హాలీవుడ్లో ఫ్యూరీ రోడ్ ఇలాంటి సినిమాలతో పోల్చుకుంటే చేరిపోయామని చెప్పలేకపోయినప్పటికీ ఒక ఎనభై శాతం వరకు హాలీవుడ్ వాళ్ళు సైతము బాగా తీశారని ప్రశంసించదగినటువంటి సాంకేతికమైనటువంటి టెక్నికల్గా ఫుల్లీ సౌండ్ అంటే భారతదేశ చలనచిత్ర పరిశ్రమ భవిష్యత్తులో హాలీవుడ్లో సైతం సినిమాలు తీయగలిగినటువంటి స్థాయికి చేరుకుంది.
అనేటటువంటి ధీమాని, ధైర్యాన్ని, భరోసాని ఇచ్చే విధంగా ఒక ఎయిటీ పర్సెంటేజ్ టెక్నికల్లీ సౌండ్గా హాలీవుడ్ స్థాయిలో ఈ సినిమా నిలిచిందనే చెప్పాలి. ఇక కథాపరంగా, కథనపరంగా, నటనపరంగా ఏ రకమైనటువంటి మార్కులు వేయొచ్చు? వెయ్యి కోట్ల పైచిలుకు ఖర్చుతోటి పదమూడు వందల యాభై కోట్ల నుంచి పదిహేను వందల కోట్లు వస్తే మాత్రమే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించి లాభాలు సాధించగలదు అనే అంచనాలు ట్రేడ్లో ఉన్నాయి. అంత పెద్ద ఎత్తున ఈ సినిమాకి ఖర్చు పెట్టారు. హీరో బన్నీ అల్లు అర్జునే మూడు వందల కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నాడనే ప్రచారం ఉంది. అది వాస్తవం అని కూడా ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ సినిమాకి రెండు వేల కోట్ల పైచిలుకు వసూళ్ల టార్గెట్ని పెట్టుకున్నారు. అది చేరువయ్యడానికి ఈ సినిమా యొక్క కథనము, కథాంశము ప్రేక్షకులను ఆకట్టుకోగలుగుతుందా లేదా అనేది మనం బేరీజు వేసుకోవాలి. ముఖ్యంగా పుష్ప వన్తో పోలిస్తే పుష్ప వన్ పూర్తిగా బన్నీ allu arjun యొక్క మాస్ ఇమేజ్ మీద ఆధారపడి రెండు తెలుగు రాష్ట్రాలనే టార్గెట్ చేస్తూ తీశారు సినిమాని నిజానికి. కానీ బడ్జెట్ పెరిగిపోవడంతో ఇతర భాషల్లోకి విడుదల చేయడము ఇతరత్ర కూడా తప్పదు అనేటటువంటి నేపథ్యంలో వెళ్ళారు. కానీ ఈ సినిమాని మాత్రం పుష్ప వన్కి వచ్చినటువంటి క్రేజ్ తోటి ఈ సినిమాని మాత్రము ఇంటర్నేషనల్ అని చెప్పినప్పటికీ నేషనల్గా జాతీయ స్థాయిలో ఒక కుదుపు కుదిపేయాలి అనే ఉద్దేశంతో ఇంతవరకు ఎక్కడా చూడనటువంటి గ్రాఫిక్స్ కావచ్చు, టెక్నికల్లీ చాలా అంటే ప్రాణం పెట్టి పనిచేశారు టెక్నీషియన్స్. అంటే ఇంక్లూడింగ్ దర్శకుడి దగ్గర నుంచి టెక్నీషియన్స్ అంతా చాలా ప్రాణం పెట్టి పనిచేశారనే చెప్పాలి. ఈ కథాంశం అంటే సాధారణమైనటువంటి కథాంశమే, కానీ ఒక కేజీఎఫ్, ఒక కాంతార, ఒక బాహుబలి, ఒక కల్కి, ఈ నాలుగు సినిమాల్లోనే ఉండేటటువంటి సారాంశం అనేది ఈ సినిమాలో మనకి కనిపిస్తుంది. కేజీఎఫ్లో స్మగ్లర్ డాన్గా ఉండేటటువంటి డాన్ ఏ స్థాయికి వెళ్తాడు, ఎంతటి ఎలివేషన్స్ ఉంటాయి, ఎలివేషన్స్ విషయంలో అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి ఎలివేషన్స్ని మనకి కేజీఎఫ్ని తలపింపజేస్తాయి. ఆ స్థాయి ఎలివేషన్స్, ఆ స్థాయి ఫైట్స్, అంటే ఆ చిత్రాన్ని మనకి గుర్తొస్తుంది. అంటే కథాంశం వేరైనప్పటికీ ఆ హీరోని పెద్దగా ప్రొజెక్ట్ చేయడము, లార్జర్ దాన్ లైఫ్ సైజులో చూపించడము, వందల మంది పిల్లల్ని కానీ వంద మంది వందల మంది మనుషులను కొట్టేయడము, ఇలాంటి దాంట్లో చూస్తే కనుక కేజీఎఫ్ ఎలివేషన్స్ అనేవి మనకి ఈ సినిమాలో కనిపిస్తాయి. ఇక కాంతారాకి సంబంధించినటువంటి మూలాలు, ఎలిమెంట్స్ కూడా దీంట్లో కనిపిస్తాయి. ఏంటంటే ఫోక్లోర్ అంటే జానపదంలో ఉండేటటువంటి ఒక సంస్కృతి, జానపద కళా సంప్రదాయాన్ని పూర్తి స్థాయిలో పూనకాల స్థాయిలోకి తీసుకెళ్ళడానికి ఇక్కడ ఒక ప్రయత్నం జరిగింది. మన కాంతారాలో ఆ ఎలివేషన్ ఎలా ఉంటుందో మనకు తెలుసు. కాంతారాలో జానపదానికి సంబంధించినటువంటి ఆ ఘట్టాలు వచ్చినప్పుడు ఇక్కడ తిరుపతి గంగమ్మ జాతర అంటే చాలా పెద్ద అంటే ఇది కొన్ని వందల సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఉత్సవం. వెంకటేశ్వరుడు కొండ మీద, ఏడు కొండల మీద ఉన్నటువంటి వెంకటేశ్వరుడికి సోదరిగా చెప్తారు. ఈ జాతరలో ప్రత్యేకత ఏంటంటే జానపద రీతుల్ని తలపింపజేస్తూ మగ ఆడ మధ్య ఉండేటటువంటి భేదం కేవలము కట్టుబొట్టు మాత్రమే అన్నటువంటి రీతిలో మగాళ్లే ఆడవాళ్ళుగా వేషాలు వేసుకుని అమ్మవారిని స్మరించుకోవడము, అమ్మవారిని దర్శించుకోవడము, అమ్మవారికి నైవేద్యాలు అవి ఇవ్వడము ఇక్కడ ఈ జాతరలో ప్రత్యేకత. అంటే ఆడ మగ మధ్య ఉండేటటువంటి భేదాన్ని రివర్స్ అవుతూ, అంటే ఆడవాళ్ళ కంటే కూడా మగాళ్లే ఆ చీరలు కట్టుకుంటూ ఆ సంప్రదాయంలో కట్టు బొట్టు ఇవన్నీ మొత్తం అంతా కూడా ఆడవాళ్ళుగా తయారవుతారు. ఇది ఆ తిరుపతి పరిసరాల్లో పెద్ద సంప్రదాయం. తర్వాత రాయలసీమలోనే ఒక పెద్ద వేడుకగా చూస్తారు. ఈ ఫోక్లోర్, ఈ జానపద సంప్రదాయం వందల ఏళ్ళుగా ఉంది. దీనిని తీసుకుంటూ ఎమోషనల్గా హీరోని ఎలివేట్ చేయడానికి, ఎమోషనల్గా హీరోలో ఉండేటటువంటి నటనా సామర్థ్యాన్ని, ఒక వ్యక్తి స్త్రీగా మారుతూ దాంట్లో మగతనాన్ని మళ్ళీ చూపించడం అనేది, ఈ రెండింటి మధ్య ఉండేటటువంటి దాన్ని పూర్తి స్థాయిలో ఎమోషనల్గా అన్నీ, అంటే allu arjun యొక్క నటనకి నీరాజనం పట్టేలాగా తీర్చిదిద్దడము. ఈ ఎపిసోడ్ మొత్తాన్ని మొత్తం థియేటర్ అంతా పూనకాలు వచ్చినట్లుగా ఒక జాతర, అంటే ఒక జానపద జాతరలో గరగలు ఇవన్నిటితోటి ఉన్నటువంటి నృత్యాన్ని చూస్తున్నటువంటి అనుభూతిని కలిగించే విధంగా ఈ ఘట్టాలను తీర్చిదిద్దడం అనేది దీని మీద మనకి కాంతారా ఛాయలు కనిపిస్తాయి. ఇక హైడ్ అండ్ సీక్ అంటే ఎత్తుగడ ప్రతి ఎత్తుగడ, తర్వాత ఒక ఫోర్సు మోడర్నైజ్డ్గా జరిగేటటువంటి విధానాలు, ఇవన్నీ హైడ్ అండ్ సీక్ గేమ్ తరహాలో సాగేటటువంటి ఎత్తుగడలు మనకి కల్కిలో కనిపిస్తాయి. మనకి దాంట్లో అమితాబ్ బచ్చన్ కావచ్చు, అమితాబ్ బచ్చన్ ప్రభాస్ మధ్య ఉన్నటువంటి ఘట్టాలు కానీ, విలన్లకి హీరో మధ్య జరిగినటువంటి ఘట్టాలు కానీ, ఇవన్నీ హైడ్ అండ్ సీక్ తరహాలో ఎత్తుగడలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా మనకి హైడ్ అండ్ సీక్ తరహాలో మనకి కల్కి తరహాలోనే ఈ విలన్ అయినటువంటి షెకావత్ అంటే ఫహద్ ఫాజిల్కి ఈయనకి మన విల మన హీరో అయినటువంటి డాన్కి మధ్యలో జరిగేటటువంటి ఎత్తుగడ ప్రతి ఎత్తుగడలు, వాటి మధ్య ఉండేటటువంటి విన్యాసాలు, తర్వాత ఇది కొంచెం వీడియో గేమింగ్ తరహాలో అంటే మోడర్న్గా వచ్చేటటువంటి కొత్త తరాన్ని, యువతని ఆకట్టుకోవడానికి, పిల్లల్ని కూడా అట్రాక్ట్ చేయడానికి ఇది ఎత్తుగడగా చూడాలి. నిజానికి ఎమోషన్స్ అనేటటువంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని పట్టుకోవడానికైతే ఇవి ఏమో యూత్ని, చిల్డ్రన్ని టార్గెట్ చేసి జానపద జాతరలు అనేటటువంటివి కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి ఇవి ఆ సంప్రదాయాన్ని గుర్తు చేసే విధంగా అలా ఇక్కడ చూస్తే కనుక కల్కి ఛాయలు కనిపిస్తాయి. ఎమోషనల్గా మనుషుల మధ్య ఉండేటటువంటి బంధాలు కానీ, కక్షలు, లేదంటే ఆ ప్రత్యర్థుల పట్ల ఉండేటటువంటి దృక్పథం, ఫ్యామిలీ విలువలు, ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఎమోషనల్ బాండేజ్, ఇవన్నిటిని మనకి చూస్తే కనుక బాహుబలిలో ఉండేటటువంటి కొన్ని పోకళ్ళు కూడా కనిపిస్తాయి. అంటే ఒక రకంగా కాంతారా, కేజీఎఫ్, కల్కి, బాహుబలిలో ఉండేటటువంటి కొన్ని ఎమోషనలైజ్ ఏ అంశాలు అవుతాయో ఆ అంశాలన్నింటినీ దీంట్లో పెట్టాలి, ప్రేక్షకుని ఆకట్టుకోవాలి. అంటే ఒక విజువల్ వండర్ని ఆవిష్కరించాలి, అదే సమయంలో భావోద్వేగాలు పండించాలి, ఇక యూత్కి యువతరానికి కావాల్సినటువంటి ఎక్సైట్మెంట్ అనేటటువంటి హైడ్ అండ్ సీక్లో ఇవ్వాలి అనేటటువంటి భావంతో ఈ కథని చాలా తెలివితేటలుగా అన్ని అంశాలని మిళితం చేసి ఒక పుష్పగుచ్చంగా ఇవ్వాలనే ప్రయత్నం సుకుమార్ చేశాడు. అందువల్లనే మొదటి సినిమా పుష్ప the rise చూస్తే బన్నీ allu arjun మాత్రమే మార్కులన్నీ కొట్టేశాడు. ఆయన డాన్గా ఎలివేట్ చేయడము, డాన్గా అతని ఎదుగుదల, ఇవన్నీ మాస్ ఇమేజ్ కనిపించింది. కానీ ఈ సినిమాకి వచ్చేటప్పటికి సుకుమార్ డైరెక్టర్ కూడా కనిపించాలనేటటువంటి ప్రత్యేక శ్రద్ధతోటి మొత్తము ఇటీవలి కాలంలో గడిచినటువంటి నాలుగు ఐదు సంవత్సరాల కాలంలో ఏ సినిమాలు అయితే సక్సెస్ అవుతున్నాయో ఆ ఫార్ములాని ఏదో రూపంలో, అంటే డైరెక్ట్గా ఆ రూపంలో కాకపోయినటువంటి ఆ ఫార్ములాలో ఉండేటటువంటి మూలాల్ని తీసుకుంటూ ఈ కథకు అనుగుణంగా తీర్చిదిద్దడంలో సుకుమార్ చాలా వరకు సక్సెస్ అయ్యాడనే చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇంకొన్ని లోపాలు లేవా అంటే ఉంటాయి ఖచ్చితంగా. ఈ సినిమాని అంటే విజువల్గా మనం దాన్ని ఆస్వాదిస్తున్నప్పుడు ఆ లోపాలు తెలియవు, కానీ ఇన్డెప్త్ అనాలిసిస్ చేసుకుంటూ చూసినప్పుడు ఖచ్చితంగా ఆ లోపాలు తెలుస్తాయి. అంటే కథన పరంగా కొన్ని లోపాలు, అంటే కథనం అంటే చెప్తున్నప్పుడు సీన్ల పరంగా చూసినప్పుడు బాగుంటుంది, కానీ ఆ వారధి బ్రిడ్జ్ ఆ గ్యాప్ని ఎలా అయితే ఫిల్అప్ చేసుకుంటారో ఆ బ్రిడ్జ్ కట్టినప్పుడు మాత్రము కథన పరంగా యాంటిసిపేషన్ అంటే ఎక్స్పెక్టెడ్, అంటే ఇదే జరుగుతుందని ప్రేక్షకుడు అంటే చూస్తున్నప్పుడు వండర్ఫుల్గా చాలా బాగుంది అంటారు, కానీ అదేం జరగబోతుంది అనేది ముందుగానే ప్రేక్షకుడికి తెలిసిపోవడం ఒక కథనపరమైనటువంటి లోపంగానే చూడాలి. తర్వాత విలన్ ఎంత బలంగా ఉంటే హీరో అంతగా ఎలివేట్ అవుతాడు. మల్టీ విలన్స్ ఉన్నప్పుడు కొంత ఈ లోపం వస్తుంది. అంటే బహుళమైనటువంటి చాలామంది విలన్ ఉన్నప్పుడు మనం ఇతిహాసాలు తీసుకున్నా రావణాసురుడు ఎంతటి గొప్పోడు అనేది చెప్తేనే రాముడు అతన్ని కొట్టేటటువంటి రాముడు ఎలివేట్ అవుతాడు. ఆ రావణాసురుడి గొప్పతనం కూడా అతని శౌర్యము, ప్రతాపము, ధైర్యము, సాహసము ఇవన్నీ రాముడిని ఎలివేట్ చేయడానికి ఉపయోగపడతాయి. అలాగే దుర్యోధనుడు యొక్క గొప్పతనాన్ని, స్నేహధర్మాన్ని వీటన్నిటిని చూపించినప్పుడే భీముడు కానీ ధర్మరాజు కానీ ఎలివేట్ అవుతారు. అంటే విలన్ ఎంత బలంగా ఉంటే హీరో అంతగా ఉంటాడు. కానీ ఇక్కడ షెకావత్ పాత్రని అంటే fahad fasil పాత్రని తీర్చిదిద్దుకున్నప్పుడు కొంచెం కొన్నిసార్లు ఆ స్టెబిలిటీ అనేటటువంటి స్థిరత్వం ఆ పాత్రలో నిర్వహించలేకపోవడము, బన్నీ allu arjun ఒకవైపు ఎలివేషన్స్ మీద ఎలివేషన్స్ ఇస్తూ ఇతను ఎక్కడికో వెళ్ళిపోతుంటే బన్వర్లాల్ మాత్రం షెకావత్ మాత్రము ఆ స్థాయిలో ధీటైనటువంటి విధంగా కనిపించకపోవడం, అంటే హీరోని మాత్రమే దృష్టిలో పెట్టుకుంటూ హీరోనే పిక్ చేస్తూ ఉండడం వల్ల విలన్ ధీటుగా ఎదుర్కోలేకపోవడము, విలన్ ఆ స్థాయిలో విలన్ పాత్రను ఆ స్థాయిలో తీర్చిదిద్దలేకపోవడం అనేది ఒక ప్రధాన లోపంగానే మనకి కనిపిస్తుంది. తర్వాత స్మగ్లర్లు కొన్ని రియాలిటీస్కి దగ్గరగా ఉండేటటువంటి అంశాలు కూడా ఈ సినిమాలో ఉన్నాయి. ఎందుకంటే రాజకీయ నాయకులు స్మగ్లర్లు కావచ్చు, ఎవరైనా కాంట్రాక్టర్లు కావచ్చు, ఎవరి దగ్గర నుంచి అన్నా సరే అక్రమాలు చేసే వాళ్ళ దగ్గర నుంచి సైతము విరాళాలు తీసుకుంటారు, కానీ వాళ్ళతో ఐడెంటిఫై అవ్వడానికి ఇష్టపడరు. ఈ సినిమాలో అది కూడా ఒక ప్రధాన అంశం. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఒక కోరిక కోరుతుంది భార్య, భార్య కోరిక అనే దాంతో మళ్ళీ ఎమోషనల్గా సెంటిమెంట్. నువ్వు వెళ్ళి ముఖ్యమంత్రి, నువ్వు ఎన్ని కోట్లు సంపాదించేందుకు, ఎన్ని వందల మందిని పోషించేందుకు, నువ్వు ముఖ్యమంత్రి పక్కన నుంచి నీ ఫోటో తీసుకుంటే నేను చూడాలని ఉంది అని పెళ్ళాం కోరిక. అది ఆ పెళ్ళాం కోరికను తీర్చడానికి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే విరాళాలు తీసుకుంటారు ఫండ్స్ పార్టీకి, కానీ నీతో ఫోటో తీయించుకుని ఐడెంటిఫై జనంలో పబ్లిక్లో ఐడెంటిఫై అవ్వడానికి నేను ఇష్టపడను అంటూ చెప్పడంతో అతనిలో ఉండేటటువంటి అంతరంతరాల్లో ఉండేటటువంటి ఆ ఈగో దెబ్బతింటుంది. భార్య కోరిక తీర్చలేకపోతున్నాను అనేటటువంటి భావంతో అక్కడ ఉండేటటువంటి ఒక ఒక ప్రజాప్రతినిధి రావు రమేష్ తోటి ఫోటో తీసుకుని నిన్నే ముఖ్యమంత్రిని చేస్తానంటూ శపథం చేసి వచ్చేస్తాడు. ఇది ఒక ప్రెస్టీజియస్ ఇష్యూ అనమాట. అంటే భార్య కోరిక తీర్చడానికి ఎక్కడికైనా వెళ్తాడు అనేటటువంటిది. దాంతో అతను ఒక ఐదు వందల కోట్లు సంపాదించి ఎలక్షన్ ఫండ్ ఇవ్వాలి అతనికి. ఆ ఎలక్షన్ ఫండ్ కోసం విదేశీ స్మగ్లింగ్ అంటే ఇంటర్నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అనడంలో స్మగ్లింగ్ పరంగానే చూడాలి తప్ప ఇంటర్నేషనల్ అంటే జపాన్, మాల్దీవ్స్ ఇవన్నిటిని చూపించి ఇంటర్నేషనల్ ఫిల్మ్ అనేటటువంటి కలర్ ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. ఆ దాంట్లో ఆ ఎత్తుగడలో ఆ స్మగ్లింగ్ చేయడానికి రెండు వేల టన్నుల విదేశాలకు ఎగుమతి చేయడానికి ప్రయత్నం చేయడం, ఒకవైపు ఏమో ముఖ్యమంత్రి షెకావత్ బన్వర్ వీళ్ళు అడ్డుకోవడానికి చూడడం, దాన్ని జయించుకుంటూ ఎలా వెళ్తాడు అనేటటువంటిది కథాంశంగా చూడాలి. ఓవరాల్గా చూస్తే కనుక మంచి విజువల్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. అంతేకాకుండా ఇది థియేటర్లోనే చూడాలి, ఒకవేళ ఓటీటీలో కానీ లేదంటే ఇతరత్ర పైరసీల ద్వారా కానీ చూడకుండా థియేటర్ ఎక్స్పీరియన్స్ చుట్టూ చూడాలనే ఫీలింగ్ కలిగించడానికే టెక్నికల్గా హై వాల్యూస్తో తీశారు. అందువలన ఈ సినిమాని పూర్తి స్థాయిలో ఆస్వాదింతూ అనుభూతి చెందుతూ చూడాలంటే థియేటర్లోనే వెళ్ళాలి అనేటటువంటి ఆ ఖచ్చితమైనటువంటి మార్క్ని ఈ నిర్మాతలు కావచ్చు, దర్శకుడు కావచ్చు కల్పించగలిగారు. బన్నీ ఇంకా నటన గురించి నటన పరంగా హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు పడేటటువంటి హీరోగానే దీంట్లో నిరూపించుకున్నాడు. ఇప్పటికే జాతీయ ఉత్తమ నటుడిగా పుష్ప వన్లోనే తెచ్చుకున్నాడు. పుష్ప టూలో చూస్తే కనుక ఇంకా దాన్ని మరింత ఎలివేట్ చేసుకుంటూ వెళ్ళాడనే చెప్పాలి. నటనాపరంగా ఎక్కడా లోపాలు లేకుండా చూసుకున్నాడు. తర్వాత గ్లామర్ డోసు ఫస్ట్ దాంట్లో కొంచెం తక్కువైందనే ఫీలింగ్ తోటి దీంట్లో హీరోయిన్ కూడా అంటే rashmika mandanna గ్లామర్ను కూడా పెంచుతూ ఆ ప్రేక్షకులకి అంటే మాస్ ప్రేక్షకులకి కనువిందు చేసే విధంగా rashmika ను కూడా ప్రజెంట్ చేశారు. మొదటి సినిమాలో అయితే హీరోయిన్కి rashmika కి అంత ఎలివేషన్ లేదు, కానీ ఈ సినిమాలో మాత్రము rashmika కి చాలా అంటే ఒక సెక్స్ అప్పీల్ కానీ రొమాంటిక్ ఫీల్ కానీ కల్పించే విధంగా చాలా తీసుకొచ్చారు. అది కొంత ఫ్యాన్స్ని ఆనందింపజేసేటటువంటి లక్షణమే. తర్వాత ఫ్యామిలీ అంటే పెళ్ళాం చేతిలో అంటే కొంగు పట్టుకుని తిరుగుతాడు, కొంగు చాటు బంగుడు అంటారు. ఆ రకమైన అంటే బయట ప్రపంచంలో అతను ఎంత పెద్ద హీరో, అతను ఎంత పెద్ద డాను, ఎంత పెద్ద విలన్ అయినప్పటికీ పెళ్ళాం దగ్గరకు వచ్చేటప్పటికి కొంగుచాటు మొగుడు, పెళ్ళం చెప్పిన దాన్ని పాటిస్తాడు అనేదాన్ని చెప్పడం ద్వారా కొంత మహిళా ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇగోని సాటిస్ఫై చేసేయడానికి దర్శకుడు ప్రయత్నించాడు. ఆ రకంగా రకరకాలైనటువంటి ఫార్ములాస్, రకరకాలైనటువంటి ముడి సరుకులు సమకూర్చుకుని ఈ సినిమాని తీశారు. రెండే రెండే అంశాలు మనకి పెద్దగా కనిపించింది, లోపాలుగా కనిపించే విలనిజాన్ని ఎస్టాబ్లిష్ చేయడంలో, విలన్ని హీరోకి ధీటుగా తీర్చిదిద్దడంలో లోపాలు, తర్వాత ఎమోషనల్ సీన్లో సైతం కొంత డెప్త్ లోపించడము, తర్వాత సంభాషణలో అంటే ఫస్ట్ హాఫ్ అయిపోయిన తర్వాత సెకండ్ హాఫ్కి వచ్చినప్పుడు సెకండ్ హాఫ్లో సాగతీతగా కనిపించడం కొన్ని సన్నివేశాలు చూస్తే కనుక సంభాషణల పరంగా కానీ, తర్వాత మళ్ళీ ఫ్యామిలీకి వెళ్ళిపోవడం అంటే ఈ డాన్ ఎలివేట్ అవుతూ వచ్చిన తర్వాత మధ్యలో ఒకసారి బ్రేక్ ఇస్తూ కొంత రిలీఫ్ ఇవ్వాలని దర్శకుడు ఫీల్ అయ్యడమో తెలియదు కానీ అక్కడ కథ కొంచెం పట్టు తప్పిందేమో అని అనిపించడం. ముఖ్యంగా ఎండ్ కానీ ఇంటర్వెల్ కానీ రెండు పట్లు ఉండేటటువంటి అంశాలుగా చూడాలి. ఇంటర్వెల్కి ముందు చోటు చేసుకునేటటువంటి ముప్పై నలభై నిమిషాల ఎపిసోడ్ ఉత్కంఠభరితంగా ఏం జరగబోతుంది అనేటటువంటి ఆసక్తి కలిగించడం, చివరిలో పెద్ద ప్రమాదం చోటు చేసుకున్న తర్వాత మళ్ళీ హీరో రాబోతున్నాడు, పులి రెండు అడుగులు వెనక్కేసిందంటే ఇంకా పుష్ప ఉన్నాడు అనే లెక్క అనేటి పుష్ప అంటే ఈ సుకుమార్ సినిమాటిక్ యూనివర్స్ని కొనసాగించబోతున్నారు అనే అంశాన్ని ఇవ్వడము. ఓవరాల్గా చూస్తే కనుక ఒక మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ని ఇచ్చేటటువంటి సినిమా. అయితే రేట్ల విషయంలో మాత్రం చాలా, అంటే వీళ్ళు ఖర్చు ఎక్కువ పెట్టారు కనుక ఈ మూడు నాలుగు రోజుల్లోనే కొంత దాన్ని రికవరీ చేసుకోవాలనే ఉద్దేశంతో రేట్ల విషయంలో సగటు ప్రేక్షకులు అయితే ఒక మూడు నాలుగు రోజులు వేచి చూసి చూడొచ్చు. మూడు రోజులు ఫ్యాన్స్ ఇతరత్ర కొంచెం క్రేజ్ ఉండేటటువంటి వాళ్ళు, సినిమాలంటే పడి చచ్చిపోయేవాళ్ళు వాళ్ళు చూడొచ్చు. కానీ మూడు రోజుల తర్వాత చూడొచ్చు. ఎందుకంటే ఇప్పటికే వెయ్యి కోట్ల రూపాయల మేరకు బిజినెస్ జరిగింది అని అంచనాలు వెలువడుతున్నాయి. అంటే ముందస్తు బిజినెస్ కావచ్చు, ఓటీటీ రైట్స్ కావచ్చు, ఇవన్నీ ఇంకొక వెయ్యి కోట్లు టార్గెట్గా ఉంది వాళ్ళకి. సినిమా ఆ రీచ్కి చేరుకుంటుందా లేదా అని చెప్పలేము. ఎందుకంటే పద్దెనిమిది కోట్ల పద్దెనిమిది వందల కోట్లతోటి బాహుబలి టూ అనేది ఒక రికార్డును క్రియేట్ చేసి ఇప్పటివరకు ఆరేళ్లుగా ఆ రికార్డుని ఎవరు కొట్టలేకుండా వెనుసిరిగిలేని చూడలేని విధంగా కొనసాగుతుంది. కానీ అప్పటికి ఇప్పటికీ సినిమా టికెట్ల రేట్లు రెట్టింపు అయ్యాయి. నిజానికి బాహుబలితో టూతో పోల్చి చూస్తే కనుక ఈ సినిమా మూడు వేల కోట్ల పైచీలకు చేరుకుంటే మాత్రమే ఆ స్థాయి ప్రేక్షకుల ఆదరణ లభించిందని చెప్పాలి. రెండు వేల కోట్ల టార్గెట్ చేరుకుంటుందో లేదో చెప్పలేం. కానీ ఒక రియల్గా ఒక ఎక్స్పీరియన్స్, సినిమాటిక్ ఎక్స్పీరియన్స్, ఒక భావోద్వేగభరితమైనటువంటి అంశము, ఇటీవల నాలుగైదు సినిమాల్లో మిక్స్ అయినటువంటి అంశాలు, ఇవన్నిటిని కలిపి ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్గా సుకుమార్ ప్రజెంట్ చేశాడు. ప్రతి ప్రతి ఘట్టంలోనూ ఆయన జాగ్రత్తలు తీసుకుంటూనే వెళ్ళాడని చెప్పాలి. ఎందుకంటే వందల వేల కోట్ల రూపాయలతో సినిమా కనుక ఏమాత్రం ఫ్లాప్ అయినా ఆ ప్రభావం అనేటటువంటి మొత్తం అటు allu arjun కెరియర్ మీద, ఈయన కెరియర్ మీద పడుతుంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ సుకుమారు allu arjun ఐదేళ్లుగా ఈ పుష్ప మీద పనిచేస్తూ ఉన్నారు. గడిచిన మూడేళ్లుగా pushpa two మీద వర్క్ చేస్తూ వస్తున్నారు కనుక ఏమాత్రం ఎక్కడ తేడా లేకుండా జాగ్రత్తలు తీసుకుంటూనే సినిమాని తీశారు. ఇది ఒకసారి చూసి అనుభ ఆనందించడానికి అందరికీ అనువైనటువంటి సినిమా. ఇంకా ఫ్యాన్స్ ఉర్రూతలూగించేటటువంటి పాటలు కావచ్చు, ఫ్యాన్స్కి సంబంధించి బన్నీ బన్నీ అల్లు అర్జున్కి సంబంధించి ఎలివేషన్స్ కావచ్చు, ఇవి చూడడానికి మాత్రం ఫ్యాన్స్ రెండు మూడు సార్లు వెళ్ళినా తప్పులేనటువంటి సినిమాని చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ రికార్డులు ఎలా వస్తాయి, నార్త్ ఇండియాలో ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో బిజినెస్కి ఎటువంటి డోకా లేదు. అందువల్ల నార్త్ ఇండియాలో ఈ సినిమాని ఎలా ఆదరిస్తారు, అక్కడ వసూళ్ళు ఎలా ఉంటాయి, దీని మీద ఆధారపడే ఇది కొత్త రికార్డు సృష్టిస్తుందా లేదా అనేది మరో మూడు నాలుగు రోజుల్లోనే వాస్తవికమైనటువంటి పరిస్థితి మనకు తెలుస్తుంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.